ఒక మంచి పడ్డను కానివ్వండి, గేదెని కానివ్వండి, లేదా దున్నపోతుని కానివ్వండి, మనం సెలెక్ట్ చేయాలి అంటే కొత్త వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి బేసిక్ ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్ ఏమి చూసి నేర్చుకోవాలి సార్?
జనరల్గా ఇప్పుడు దాంట్లో రెండు రకాలు ఉంటాయండి. మదరు ఫాదర్ తెలిసిన దాన్ని అయితే మదరు ఫాదర్ని బేస్ చేసి సెలెక్ట్ చేయాలి. మదరు ఫాదర్ తెలియనాటిని సెలెక్ట్ చేసేటప్పుడు దాని ఫిజికల్ క్యారెక్టర్స్ బట్టి ఇలా మెడ సన్నగా ఉండాలి, మెడ పొడవుగా ఉండాలి, వెనమాల పీటీ ట్రయాంగిల్ రెక్టాంగిల్ షేప్లో ఉండాలి, హైట్ ఉండాలి, బోన్ వెయిట్ ఉండాలి, అంటే బోన్ సైజు బాగుండాలి అని కొన్ని క్యారెక్టర్స్ బట్టి అంచనా వేస్తాం. అది ఒకటి అంచనానే, అది 100% కరెక్ట్ అని నేను కూడా చెప్పను. కానీ ప్రాబబిలిటీ ఆఫ్ మంచి యానిమల్ కింద అది తీర్చిదిద్దడానికి ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది అంతే. సో అలా లేని క్యారెక్టర్స్ పోలేవదని కూడా మేము చాలాసార్లు దెబ్బతిన్నాం. అలా లేనిది పోలేవదు అంటే అది తప్పు కూడా అయిన కేసులు చాలా ఉన్నాయి. పెడిగ్రీ మెయిన్ ఇంపార్టెంట్ అంటే దాని మదర్ ఏంటి, దాని ఫాదర్ ఏంటి తెలుసుకుంటే దాని లక్షణాలు తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.